Annadata Vignanam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు పత్తి పంటలో పొటాష్ వాడకం గురించి తెలుసుకుందాం. పత్తి పంటకు పొటాష్ చాలా ముఖ్యమైన పోషకం. ఇది మొక్కల ఆరోగ్యానికి, దిగుబడికి, పత్తి నాణ్యతకు ఎంతో సహాయపడుతుంది. పొటాష్ ప్రయోజనాలు. పత్తి పంటలో పొటాష్ వాడకం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనాలు: దిగుబడి పెరుగుదల. పొటాష్ మొక్కల పుష్పించే సామర్థ్యాన్ని పెంచి కాయలు బాగా ఏర్పడటానికి సహాయపడుతుంది. తద్వారా అధిక దిగుబడి వస్తుంది. నాణ్యత మెరుగుదల. పత్తి పింజ పొడవు, బలం, మృదుత్వం వంటి లక్షణాలను మెరుగుపరుస్తుంది. తెగుళ్ల నిరోధకత. మొక్కలకు తెగుళ్లను మరియు కీటకాలను తట్టుకునే శక్తినిస్తుంది. నీటి ఒత్తిడిని తట్టుకోవడం. బెట్ట పరిస్థితులలో మొక్కలు నీటి ఒత్తిడిని తట్టుకోవడానికి సహాయపడుతుంది. మొక్కల ఆరోగ్యం. మొత్తం మొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కాండం బలంగా ఉండేలా చేస్తుంది. పొటాష్ మోతాదు. పత్తి రకాన్ని బట్టి పొటాష్ మోతాదు మారుతుంది. సూటి రకాలు, అమెరికన్ రకాలు ఎకరాకు పద్దెనిమిది కిలోల పొటాష్. హైబ్రిడ్, సంకర జాతి రకాలు ఎకరాకు ఇరవై నాలుగు కిలోల పొటాష్. పొటాష్ ఎప్పుడు వేయాలి? పొటాష్ ఎరువులను సాధారణంగా ఈ క్రింది సమయాల్లో వేయడం మంచిది. చివరి దుక్కిలో సిఫార్సు చేసిన పొటాష్ మొత్తాన్ని మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో చివరి దుక్కిలో వేసి కలియదున్నాలి. పైపాటుగా విత్తిన ఇరవై నుంచి నలభై వరకు రోజులు, ఎనభై రోజుల సమయంలో సిఫార్సు చేసిన పొటాష్ మొత్తాన్ని మూడు సమభాగాలుగా చేసి మొక్కల మొదళ్లలో ఏడు నుంచి పది సెంటీమీటర్లు దూరంలో పాదులు తీసి వేయాలి. పూత, పిందె, కాయ దశలలో ఈ దశలలో పంటకు పోషకాల అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మూడు నుండి నాలుగు సార్లు నత్రజని మరియు పొటాష్లను పిచికారీ రూపంలో అందించాలి. లీటరు నీటికి పది గ్రాముల పంతొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పాలీఫీడ్ లేదా ఇరవై గ్రాముల యూరియా కలిపి వాడవచ్చు. పొటాష్ లోపం లక్షణాలు. పొటాష్ లోపం ఉన్నప్పుడు పత్తి మొక్కలలో ఈ క్రింది లక్షణాలు కనిపిస్తాయి. ఆకుల అంచులు ఎర్రబడటం. ముదురు ఆకుల అంచులు పసుపు రంగులోకి మారి ఆ తర్వాత ఎర్రబడి ఎండిపోయి రాలిపోతాయి. ఎదుగుదల మందగించడం. మొక్కల ఎదుగుదల మందగిస్తుంది, గిడసబారినట్లు కనిపిస్తాయి. కాయలు సరిగా ఏర్పడకపోవడం, పూత, పిందె రాలిపోవడం లేదా చిన్న కాయలు ఏర్పడటం జరుగుతుంది. మొక్క బలం తగ్గడం, కాండం బలహీనంగా మారి విరిగిపోయే అవకాశం ఉంటుంది. పొటాష్ లోపం లక్షణాలు కనిపించినప్పుడు రెండు శాతం పొటాషియం నైట్రేట్ ద్రావణాన్ని పిచికారీ చేయడం ద్వారా నివారించవచ్చు. గమనిక: పొటాష్ వాడకానికి ముందు నేల పరీక్ష చేయించుకోవడం మంచిది. నేల రకాన్ని బట్టి మరియు నేలలో ఉన్న పోషకాల స్థాయిని బట్టి ఎరువుల మోతాదును సర్దుబాటు చేయవచ్చు.